ఇది ఓవరాల్గా అరియర్స్ కాకోకుండా మన డిమాండ్, అరియర్స్ కాకోకుండా కరెంటు డిమాండ్ ఎన్ని కోట్లు ఉంటుంది మనది? 22, 26 కోట్లు ఉంటుందా? 28 ఉండొచ్చా?
30 కోట్లు ఉండొచ్చు.
30 కోట్లు ఉండొచ్చు. ఓకే సార్.
ఇప్పటి వరకు అరియర్స్ ఇంకా మార్చి రాలేదు కాబట్టి అరియర్స్ వరకు ఎంత బాకీ ఉంది మున్సిపాలిటీ డబ్బులు రావాల్సింది?
సార్, 11 కోట్లు ఉంది సార్, ప్రాపర్టీ ట్యాక్స్.
మూడు నుంచి మున్సిపాలిటీ నుంచి మున్సిపాలిటీ ప్రజల దగ్గర నుంచి రావాల్సిన ఇళ్ల పన్నులు, అన్ని పన్నులు.
11 కోట్లు ఉంది సార్.
ఆ?
11 కోట్లు, 11 క్రోర్స్.
ఇంకా ఎక్కువ ఉండాలి. కన్సర్న్ కనుక్కో. అదే పోయిన మార్చి నుంచి వచ్చేది ఇంతవరకు అరియర్ కింద చూపాలి, కొత్తది వచ్చేదే కదా. అంతవరకు ఇప్పటి పోయిన మార్చి నుంచి ఇప్పటి వరకు ఉండబడిన అరియర్స్ మొత్తం అంతా కలిసి ఎంత బాకీ ఉంది?
ఇప్పుడు మొత్తం వచ్చి 5 కోట్ల 2 లక్షలు, 5 కోట్ల 10 లక్షలు దాకా ఉన్నారు సార్.
ఆయన 5 కోట్లు అంటాడు, ఆయన 11 కోట్లు అంటాడు.
మేము వాటర్ ట్యాక్స్
అన్ని ట్యాక్సులు కలిసి మున్సిపాలిటీకి రావాల్సింది హౌస్ ట్యాక్స్ కానీ నీటి పన్ను కానీ అన్ని రకాల.
అదే సాంప్రదాయం ఉంది సార్, అందరు మార్చిలో ఎక్కువ కడతారు.
ఆ?
లాస్ట్ ఇయర్ కంటే కూడా మనం ఎక్కువనే కలెక్ట్ చేసాం.
ఒకటి కాదా, నువ్వు పాత రోజులను పోల్చుకోవద్దు. అప్ టు డేట్గా నువ్వు బాకీ లేకుండా చేయాల్సిన బాధ్యత ఉంది. పోయినసారి కంటే నేను వానికంటే నేను ముందు పరిగెత్తున్నాను అనేది కరెక్ట్ కాదు. మనకు ఎంతో అవసరం ఉంది డబ్బులు మున్సిపాలిటీకి.
అవును సార్, ప్రజల్ని ఎడ్యుకేట్ చేస్తున్నాం
ప్రజల దగ్గర పెట్టుకొని మనం మన అవసరాలు తీర్చుకునే దానికి లేకుండా ఎందుకు మనం అంత వాళ్ళ దగ్గర డబ్బులు పెట్టినారు?
సార్, ఎడ్యుకేట్ చేస్తున్నాం సార్. ఇక్కడ మార్చి కట్టే వాళ్ళని ముందే కట్టండి.
ఇప్పుడు మీరు చాలా కాలం నుంచి ఇదే మాటలే చెప్తున్నారు. సీరియస్గా తీసుకొని వసూలు చేసే ప్రయత్నం చేయండి.
అలాగే.
ఏదో ఊరికే రోజు జరిగిపోతున్నాయి అనుకోవడం కరెక్ట్ కాదు. వసూలు చేయండి. మన అవసరాలకు మున్సిపాలిటీలో ఎన్నో అవసరాలు ఉన్నాయి. అవన్నీ డబ్బులు లేకపోయి మనము పొడిగించుకుంటూ వస్తున్నాము. కాబట్టి వసూలు చేయండి.
టెంపరీ ఇప్పుడు చేస్తా ఉన్నా.
ఎన్ని రోజులైనా చెప్పు. నేనే మొట్టమొదటి ఇప్పుడు వచ్చి నీకు ఇప్పుడు చేయమని చెప్పి చెప్పడంలే. ఎన్ని రోజులు నేను చెప్తానా? 2 నెలల నుంచి, 2 నెలల నుంచి ఎందుకంత నిర్లక్ష్యం?
సార్, చేసినామన్నా.
ఏం పన్ను కట్టించుకోవట్లేదా ప్రజల దగ్గర? సమాధానం చెప్పండి.
దొరికినవన్నీ
ఆ మంచినీళ్ళు తాగదు మీరు.
దొరికినవన్నీ చేసినాము సార్.
మీరు న్యూస్ పేపర్ స్టేట్మెంట్ ఏమిస్తారు? మీరు నిందలు వేస్తున్నారంట వీళ్ళ మీద. వీళ్ళ మీద ఏ పంచాయతీలు ఉన్నాయని ఇస్లాంపురం ప్రజలు వీళ్ళ మీద, కమిషనర్ మీద, అధికారుల మీద నిందలు వేస్తున్నారంట. నిందలు చేయడం అవసరం ఏముందా? పన్నులు కట్టించుకునేటప్పుడు మంచినీళ్ళు వేయండి. ఏం చేయాలి పరిస్థితి చెప్పండి. ఇప్పుడు ప్రజలు రండి, మీరు రండి, తెలుస్తుంది.
ఈ 2 రోజులు రెక్టిఫై చేస్తామంటే అయిపోతుంది సార్.
రెక్టిఫై కాదు, ఏం నేను 2 నెలల నుంచి ఈ రోజు రెక్టిఫైయా?
నాకు కాదు, ఈ రోజు ఏం చేస్తావు చెప్పు. ప్రజలు మొహం కడుక్కోవాలా లేదా? ఏం అడుగులు ఉన్నావా లేకుంటే ఇక్కడ కాకుండా ఇంకో చోట పోవడానికి?
ఒక రోజుతో పోయేదో రెండు రోజులతో పోయేదో కాదు. మీరు ఎమ్మెల్యే గారి, మన గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారి ద్వారా ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో 150 కోట్లు శాంక్షన్ అయ్యేది నిజమా కాదా? నిజమా కాదా సార్? నిజమే. నిజమైనప్పుడు అది రద్దయింది, రద్దు చేసినారు. ఏది 20% బిలో వర్క్ జరగలేదు కాబట్టి రద్దు చేసింది. అది నిజమా కాదా? నిజమేనా? నిజమే. అట్లాంటి ప్రపోజలే మళ్ళీ ఈ గవర్నమెంట్లో శాంక్షన్ చేసి మళ్ళీ ఈ ప్రొద్దుటూరుకు 200 కోట్లు 150 కోట్లు తేగలిగితే ఇది శాశ్వత పరిష్కారం అవుతుంది. లేకపోతే ప్రతిరోజు ఇదే విధంగానే లీకులు అవుతూ ఉంటాయి. ఆ లీకులు మనం పూడ్చుకోలేక రోజు ఖర్చు పెట్టుకుంటా ఇదే సమస్యలు అవుతాయి. అదే ఇప్పుడు మన మంచి ప్రభుత్వం కాబట్టి ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఈ వీళ్ళందరూ చెప్తున్నారు కదా మన మంచి ప్రభుత్వం అని, దానికి తోడు ఇటువంటి మంచి స్కీమ్స్ తీసుకొస్తే ఇంకా మంచి ప్రభుత్వం అవుతుంది. అది తేవాలా. ఆ రోజుల్లో తీసుకొచ్చినాము, ఇంప్లిమెంటేషన్ చేసినాము, అయితే కొంత భాగం వర్క్ జరిగింది, రద్దు చేసినాము. అట్లనే ఆ గవర్నమెంట్లో 2014 నుంచి 19 వరకు అమృత్ స్కీమ్ తెచ్చినారు. అది కూడా 10% 15% లోపలనే వర్క్ జరిగింది. అది ఆ రోజు కూడా రద్దు చేసినారు ఇదే స్కీమ్ను. అయితే ఆ రోజు ఉండే ఎమ్మెల్యే అది రద్దు చేయనీయకోకుండా తిరిగి కారు గుర్తు కావాలని చెప్పి దాన్ని గ్రౌండింగ్ తీసుకొచ్చినారు. అదే పద్ధతిలో ఈ ఎమ్మెల్యే గారు కూడా ఆనరబుల్ రిక్వెస్ట్ ఎమ్మెల్యే గారికి దాన్ని తిరిగి 150 కోట్లను రద్దు చేయించిన దాన్ని తిరిగి దాన్ని శాంక్షన్ చేయించి ఈ పైప్ లైన్ స్కీమ్ ఇదే రన్నింగ్ చేస్తే మంచి జరుగుతుంది అనేది మా అభిప్రాయము. గౌరవంగా మేము ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్గా అడుగుతా ఉన్నాం.
పంపించాము మనం కూడా. అది రివైజ్ చేసి ఈ రేట్లతో అది మనకు అక్కడ మనం.
అదే సార్, మీరు నిర్ణయం చేసి పంపించినారు, దాన్ని చొరవ తీసుకొని నారా చంద్రబాబు నాయుడు మన సీఎం గారు, లోకేష్ బాబు గారు మన మంచి ప్రభుత్వం కాబట్టి అది మళ్ళీ శాంక్షన్ చేస్తే మనకు ఎంతో మేలు జరుగుతుంది.
సమస్యకు పరిష్కారం కావాలా, సమస్యకు పరిష్కారం చేస్తామంటాడు.
సభకు నమస్కారం. ఈ పొల్యూషన్ వాటర్ అనేది చాలా డేంజర్. ఇంతకుముందు గతంలో నేను కౌన్సిలర్గా ఉన్నప్పుడు సంజయ్ నగర్లో ఇంతే పొల్యూషన్ అయిపోయి కలరా వచ్చింది. వాంతులు బెదలు విపరీతంగా కలరా మహమ్మారి అనేది వచ్చి ఒక్కసారి వచ్చిందంటే మీరు తట్టుకోలేము, మేము తట్టుకోలేము, ఎవరు తట్టుకోలేరు. ఆ చెడ్డ పేరు మన ప్రొద్దుటూరు రాష్ట్రం లెవెల్లో మారుమోగిపోతారు. ఆ చెడ్డ పేరు రాకుండా ఉండాలంటే మీరు చేస్తాం చూస్తాం రేపు అనేది కాదు, యుద్ధ ప్రాతిపదికంగా ఇటువంటి పనులు ఎక్కడైనా లీకేజ్ ఉండి వాటర్ పొల్యూషన్ జరిగిందంటే మీరు మీ కమిషనర్ గారు చెప్తే ఇంటారో కనీసం శాసనసభ్యుల గారికైనా చెప్పించి మీరు ఆమోదం డిపార్ట్మెంటల్గానే చేయండి. మీరు ఎందుకంటే దీనికి టెండర్ వేయాలా, ఎస్టిమేషన్ వేయాలా అంటే కూడా ఆడ పుణ్యకాలం కలతా పోతుంది. అది ఒక్కసారి కలరా స్ప్రెడ్ అయిందంటే ఆ చుట్టుపక్కల ఏరియాకంతా పాకిపోతుంది. ఆ చెడ్డ పేరు మీకే వస్తుంది, ఈ ప్రభుత్వానికి వస్తుంది. మీ అధికారులు కూడా వీలైతే సస్పెండ్ అయ్యేదానికి కూడా కారణమవుతుంది. మీరు చేతులారా కొని తెచ్చుకోవద్దు. కాబట్టి నా సలహా ఇస్తాను. కాబట్టి యుద్ధ ప్రాతిపదికగా మీరు అందరూ ఈ వాటర్ సమస్య చేయండి. ఇప్పుడు పొల్యూషన్ వాటర్ అంటున్నారు కదా, ఇప్పుడు వాటర్ ట్యాంకులు పెట్టి తోలండి. అక్కడ ఉన్నాయి కదా వాటర్ ట్యాంకులు, ట్యాంకర్లు తీసుకొని ఆ ఏరియా కంటే ముందు ఆ వాటర్ వాడొద్దని చెప్పేసి అరెస్ట్ చేసి ఆ వాటర్ను మీరు ట్యాంకర్ల ద్వారా తోలండి. ఒక 10-12 ట్యాంకర్లు పెట్టి వెనక మీద చేయండి. ఒక వారం రోజుల్లో రెక్టిఫై చేయండి. దీనికి ఇన్ని మాటలతో ఏం పని ఉంది కాదు దాంట్లో. కాబట్టి పరిపాలన ముందు కమిషనర్ గారు చెప్పి ఉండమనే విషయాన్ని చెప్పి మీరు చేపించండి. Thank you.
సభకు నమస్కారం సార్. ఇప్పుడు పైప్ లైన్ వర్క్ ఎక్కడెక్కడ జరుగుతుంది సార్ ప్రొద్దుటూరులో?
నా గోపి రైస్ మిల్ రోడ్ అన్న, ఏపీఎంఎస్ఎస్ గ్రౌండ్ అన్న, టూ టౌన్ బైపాస్.
మీ పర్యవేక్షణ ఉంది సార్ దాని మీద? పైప్ లైన్ సొట్టలు బిట్టలు వేయచ్చా సార్? రోడ్డు చక్కగా ఉన్నా
నా జాయింట్ వచ్చిన చోట
జాయింటే ఆడేమన్నా సొట్ట ఉందా?
మనకు వాల్ నుంచి వచ్చి ఇట్లా టర్న్ కావాలన్నా వాకింగ్
చూడండి సార్, ఒకసారి పోండి, ఆడ వర్క్ జరుగుతుందా?
పోయొచ్చాను నిన్న ఉన్నా, ఈరోజు కూడా ఉన్నా, ఈరోజు కూడా ఉన్నా.
కింద ఏమేయాలా సార్? పైప్ లైన్ కింద ఏమేయాలా
మనం ఏం లేదన్న, ఏం పెట్టలేదన్న. డిఐ పైప్ లైన్ కాబట్టి మనం శాండ్ పెట్టట్లేదన్న. మనం
కనుక్కోండి సార్ మీరు. ఇప్పుడు ఆ ప్రెజర్కు కింద రాయి ఉంటుంది, రాయి ఏమన్నా తీనిచ్చినారా?
డిజిటల్ అంటే
రాయి ఎన్ని రాళ్ళు చూపిస్తాను చూడు, ఏముంది ఈడ?
పీవీసీ పైపులు హెచ్డిపి అయితే పెడుతున్నాం మనం, డిఐ పైప్లో పెట్టట్లేదు.
గతంలో మాతో ఇట్లా చెప్పలే సార్, కింద శాండ్ వేయించినారు అదే పనిగా కుషన్కు.
అవును సార్, డస్ట్ స్టాండ్ పెట్టండి ఇవి.
ఈ విధంగా చేస్తే చుట్టాలు ఉన్నాయి. మీ పర్యవేక్షణ ఉంది అంటా ఫస్ట్ మీరు చేసే తప్పులకు అంతా అది పూడ్చినాక ఒక 6 నెలలకో 3 నెలలకో వాటర్ లీక్ అవుతుంది. మళ్ళా పని ఏం పోయి చూస్తే ఇంత పబ్లిక్ రండి సార్, చూపిస్తారా? ఇంత పబ్లిక్ గా చూడు సార్, ఏందుండవు
ఇచ్చిన ఎస్టిమేషన్లో ఉందా లేదా?
ఏందుండవు సార్ నువ్వు?
అదే కాదు ఏఈ గారు, పైప్ లైన్ కి సంబంధించిన ఇచ్చిన ఎస్టిమేషన్ లో శాండ్ వేయాలన్నా డస్ట్ వేయాలన్నా అనేది ఉందా లేదా?
లేదన్నా,
ఏమీ లేకోకుండా
లేని దానికి లేదని చెప్పు.
చెప్పినా లే, డిఐ పైప్ లైన్ లేదన్నా.
మళ్ళీ చెప్తే కదా అర్థమయ్యేది ఇక్కడ కౌన్సిల్ సభ్యులకి అందరికీ.
ఆడ ఉంది వేయలేదేమో అని అనుకుంటున్నారు.
మేమేమనుకుంటున్నాము, ఎస్టిమేషన్లు ఉన్నా కానీ వేయడం లేదేమో అని మేము
పీవీసీ లైన్ కానీ హెచ్డిపి లైన్ కానీ
ఉండి వేయలే
అనుకుంటున్నాము.
రోడ్డు పడ్డది కాబట్టి కింద డస్ట్ వేస్తాం, డస్ట్ కానీ శాండ్ కానీ పెట్టి వేస్తాం.
కాదు, ఉండి వేయలే. నేను గతంలో నేను ఇదే వరకు చేసినారు అక్కడ, ఖచ్చితంగా శాండ్ వేయించినారు.
కానీ హెచ్డిపి డిఏ పైప్ లైన్ పోతే వేయము. ఎందుకంటే రేపు ఇన్వెస్టిగేషన్.
లేదు.
ఏదో వాళ్ళు పనులు చేసినారు, వాళ్ళు కాంట్రాక్టర్ వచ్చి బిల్లు కట్టడం అంతవరకే. కానీ వాడు వైర్ తీసినాడా, కింద క్వశ్చన్ చేసినాడా లేదా, పైపులు జాయింట్ సక్రమంగా చేసినాడా అనే పర్యవేక్షణ లేదు. సంబంధిత అధికారులు పని జరిగే చోటుకి పోయి పర్యవేక్షణ చేయడం లే. ఇది మంచి పద్ధతి కాదు. ఇది మీకోసం కాదు, ఇది ఇంకా 10 కాలాల పాటు ఉంటాంటది, మనమందరం పోతా ఉంటాం, ప్రొద్దుటూరులో ఉంటుంది. కాబట్టి మనం ఏం చేసినామనేది చివరిగా మిగులుతుంది. కాబట్టి దాని మీద కాన్సన్ట్రేషన్ చేసి అది సరైన పద్ధతిలో మన ఇంజనీరింగ్ పద్ధతి ప్రకారం చేస్తాడా లేదనేది చూడాల్సిన బాధ్యత మీది ఉంది.
తప్పకుండా సార్, చూస్తాం సార్.
సంబంధిత ఏఈలు, వర్క్ ఇన్స్పెక్టర్లు ఏం చేస్తున్నారు? పని జరుగుతుంటే ఒక వర్క్ ఇన్స్పెక్టర్ నాడు ఉండమనండి కంటిన్యూగా. మీకు ఏదో సిమెంట్ రోడ్డు జరుగుతానే కూడా మనిషి ఉన్నాడు, ఏం చేస్తున్నారు? ఇట్లా ఉండకుండా
లేదు సార్, ఉన్నారు సార్, మాకు చెప్పాక మళ్ళా చూస్తాం సార్.
ఉంటే ఉంటే పొరపాట్లు లోటుపాట్లు జరగవు కదా, ఎందుకు జరుగుతున్నాయని అడుగుతున్నారు.
లేదు సార్, రెక్టిఫై చేసుకుంటాం సార్.
చూడండి, జాగ్రత్తగా ఉండి మరి చేయండి. ఇది ఊరికి ఏదో సమాధానం చెప్పినంత మాత్రంతోనే సరిపోదు.
లేదు సార్,
మనం చేసే పనిని ఖచ్చితమైన నిర్దిష్టమైన పరిస్థితిలో చేస్తున్నామా లేదా అనేది చూసి చేయించండి, పర్యవేక్షణ చేయండి. ఎక్కడెక్కడ జరుగుతున్నాయో మీరు పోయి చూడండి ప్రతిరోజు.
తప్పకుండా సార్, చూస్తాం సార్.
కనీసం మళ్ళా మీటింగ్ కన్నా అట్లా చేయడం చెప్పింది వింటున్నారు, అయిపోతుంది. ఇప్పుడు పారిశుద్ధ్యము చాలా అవకతవకలుగా ఉంది, దానికి తగ్గ మనుషులు లేరు. నలుగురిని ఇస్తారు మా వార్డుకు, అదే వార్డు అంటే 75%. ఈ నలుగురికి ఒకరు ఆబ్సెంట్ ఉంటారు, ముగ్గురులో ఒక లేడీ. మొత్తం అంత చెత్త ఇళ్ళకు పోయి ఎత్తుకొని రావాలా, చెత్తకు పాయింట్ లేదు. పాయింట్ ఎన్నో పాండురంగ దేవం కాడ మొత్తం అంతా అన్ని మైక్రో ప్యాకెట్లకు పాండురంగ స్వామి దేవం దగ్గరికి పోయి వేసి రావాలా. వాళ్ళు ఒక బండి ఎప్పుడు వేసేస్తారు, మళ్ళా ఈ బండి లోపలికి పోయి ఎప్పుడు ఎత్తుకొస్తారు? మొత్తం అన్ని వీధుల్లో కాలువలు తీయడం లే. కాలువలు ఎన్ని రోజులు తీయాలి? మామూలుగా అధికారి చెప్పాలి. ఇప్పుడు ప్రసాద్ సార్ వచ్చాడట కొత్తగా, ఆయన మామూలుగా మాకు ఆన్సర్ చెప్తే ఒక కాలువ ఒక వీధిలో వారానికా, 10 రోజులకా, నెలకా?
ఓవరాల్ గా ఎక్కడైనా
వారానికి వారానికి ఒకసారి సార్.
ఒక కాలువ
ఒకసారి.
వారానికి ఒకసారి.
వారానికి ఒక రోజు తీయాలా?
నువ్వు ఎస్ఎస్ కాబట్టి ఎంతకాలం అయింది?
ఎస్ఐ సార్, నేను ప్రమోషన్లో వచ్చిన సార్. నేను ప్రమోషన్లో వచ్చిన సార్.
ఎంతకాలం, ఎంత సమయం అయింది నువ్వు వచ్చి ప్రొద్దుటూరికి?
నేను వచ్చి 12 రోజులు అయింది సార్.
12 రోజులా?
అంటే గతంలో ప్రొద్దుటూరులో పనిచేసినావా లేదా నువ్వు?
ఉన్నాయి సార్, పొద్దుటూరులో.
మరి తెలియదానికి అవగాహన లేదా?
అదే ఇప్పుడు
డివిజన్ నాకు రావాలా
ఎవరు అడిగినా మేము వచ్చి వారం, మేము వచ్చి నిన్న వచ్చినామంటారు.
సార్.
గతంలో ఉన్నావు కదా
డివిజన్ ఈ డివిజన్ తెలుసు సార్, నాకు అక్కడ పెద్దగా పరిచయాలు లేవు సార్ అక్కడ ఏరియా.
సరే అయ్యో ఎస్ఎస్ గారు, ఇప్పుడు ప్రొద్దుటూరికి వచ్చినావు, నీ బాధ్యతలేమి, ఎక్కడెక్కడ ఏమి వర్క్ జరుగుతుంది, అందరూ శానిటేషన్ వర్క్ అన్ని వాటిలో సక్రమంగా జరుగుతుంది లేదా, ఎందుకు జరగడం లేదా?
మాట్లాడతారు.
రోజు నువ్వు ఒక 1/4 ప్రొద్దుటూరు తిరగచ్చు, నాలుగింట ఒక భాగం తిరగచ్చు, 4 రోజుల్లో టౌన్ అంతా తిరగచ్చు. ఎక్కడ సార్ పారిశుద్ధ్యం బాగా జరుగుతుందా లేదా అని చూడాల్సిన బాధ్యత నీకు ఉంది కదా.
చేయిస్తా సార్.
మరి ఎందుకు చేయడం లేదు? ఎందుకు ఆయన బాలాజీ నగర్లో అట్లా ఆయన చెప్తా అంటే అంత అధ్వాన పరిస్థితి ఉంది
సార్ నెలకు ఒక్క రోజు కూడా కాలువ తీయడం లేదు సార్.
చూడండి. ఇది
వారానికి ఒక రోజు కాదు, 15 రోజులకు ఒక్కసారి తీస్తే ప్రజలు మనకు తిరగరు.
ఇప్పుడు ఉద్యోగస్తులందరూ నాకేదో ఉద్యోగం ఉందిలే, ఉద్యోగం ఉంది, మాకు వచ్చిందిలే, మేము చేసిన కాడికి జరుగుతుంది అనుకునేది కరెక్ట్ కాదు. ఉద్యోగం ఎట్లొచ్చింది? ప్రజల డబ్బు ఇది. మీకు జీతం ఇచ్చేది ప్రజల డబ్బు. గవర్నమెంట్ ప్రింట్ చేసేయడం ట్యాక్స్ ద్వారా వచ్చే డబ్బుతోనూ మున్సిపాలిటీకి వచ్చే పన్నులతోనూ మీకు జీతాలు భత్యాలు ఇస్తున్నారు ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయీకి. బాధ్యతగా చేయండి. ఎందుకు నిర్లక్ష్యం? ఉద్యోగమే చేస్తే చేయాలంటే అంత బాధ్యతగా చేయకుండా ఉండే పరిస్థితులు ఉంటే మీరు రాజీనామా చేసి వెళ్ళిపోండి. చేసే జాగ్రత్తగా చేసి అన్ని వాళ్ళు పరిశుభ్రంగా ఉంచాలనేది మొత్తం శానిటేషన్ మీద ప్రొద్దుటూరులో పరిస్థితి అధ్వానంగా ఉందనేది ప్రజల అభిప్రాయం, ఆయన ఒక్కరే చెప్పే అభిప్రాయం కాదు. మెరుగుపరిచే ప్రయత్నం చేయి. ఎవరు ఎంతమంది ఉన్నారు ఎస్ఎస్లుగా? ఎంతమంది ఉన్నారు మీకు?
ముగ్గురు ఉన్నాం,
ముగ్గురా?
ముగ్గురు
నాలుగు డివిజన్లు ఉన్నాయి కదా, 4 డివిజన్లలో మీరిద్దరు,
ముగ్గురు ఉన్నాం సార్.
ఇంకొక డివిజన్కు
లేదు సార్, నేనే ఇన్ఛార్జ్ ఉన్నాను.
ఏ మరి మీరందరూ కూడా ఏ ఏ డివిజన్కు సంబంధించి ఇవన్నీ కసులు తప్పడము, కాలువలు చేయడము పనులు చేస్తా అంటే కంప్లైంట్స్ రావు కదా.
రాకుండా సార్.
సార్ ఒక రిక్వెస్ట్ సార్, ఫస్ట్ లేబర్ పెట్టాలి సార్.
ఒక్క నిమిషం.
లేబర్ లేదు వాళ్ళు ఏం చేయలేరు.
ఇప్పుడు
లేబర్ తక్కువ ఉన్నారు సార్.
ఒకటి చెప్తాను వినండి. మీ మున్సిపల్ మీటింగ్లో సమావేశాలలో చర్చకు వచ్చిన ప్రతి పనిని వచ్చే సమావేశంలో కూడా పూర్తి చేయాలి. అది బాధ్యతగా వ్యవహరించండి, నోట్ చేసుకోండి. అది ఏ సమస్య ఇప్పుడు మున్సిపల్ మీటింగ్లో సమస్య చర్చకు వచ్చిందో దాన్ని రాసుకొని ఆ సమస్య మళ్ళా మీటింగ్ లోపల వచ్చేటప్పుడు దాన్ని పూర్తి చేయాలి. అదే దానికోసం సమావేశాలు, ఎన్ని సమావేశాలు పెట్టినా కూడా అదే చర్చ మాట్లాడుతూ మాట్లాడుతూ అంటే దున్నపోతుల్ని పొలాలు చూసినట్టు మనం కూడా మనుషుల కింద లెక్క కాదు. గుర్తుపెట్టుకొని ఈ రోజు మాట్లాడిన సమస్య మళ్ళీ మీటింగ్కు ఆ సమస్య చర్చకు రాకుండా ఉండే పరిస్థితిలో ప్రతి ఉద్యోగి, ప్రతి డిపార్ట్మెంట్ మీరు నడుచుకోవాలా.
కమిషనర్ గారి ఛాంబర్కి వచ్చి మన గౌరవ ఎమ్మెల్యే గారు ఒక మాట ప్రస్తావించినారు. ఒక 50 మంది వరకు శానిటేషన్ సిబ్బంది, అవుట్సోర్సింగ్ వాళ్ళు కానీ పర్మనెంట్ ఎంప్లాయీలు కానీ మేస్త్రీలుగా ఉన్నారు అని ఒక మాట ప్రస్తావించినారు కమిషనర్ గారితో. ఎంతమంది ఎమ్మెల్యే గారు చెప్పిన ప్రకారము ఎంతమంది మేస్త్రీలుగా ఉన్నారు? మేస్త్రి పోస్టు లేకపోయినా కూడా వాళ్ళ మేస్త్రీలుగా మనం తీసుకొని ఎంతమంది ఉన్నారు? ఒకవేళ ఆ రోజు చెప్పిన నుంచి ఎమ్మెల్యే గారు ఈ రోజు వరకు వాళ్ళని తిరిగి వాళ్ళ యథాస్థానానికి పంపించినారా? కాలువలు దీనికి కానీ వాళ్ళ పోస్ట్ ఏదైతే అది చేసినారా? ఇప్పుడు పాపం ఎమ్మెల్యే గారు వారం అయింది. ఈ వారం రోజుల్లో మీరు తీసుకునే చర్యలేంది? దానిపైన 50 మంది ఉండారా లేదా అనేది క్లుప్తంగా కమిషనర్ గారి ద్వారా తెలియజేస్తే మాకు కౌన్సిల్ సభ్యులందరికీ బాగుంటుంది.
పంపించేసినాము.
ఎం రమేష వాళ్ళంతా ముందున్న అప్పుడు కాదు, ఒక్క వారం కిందట మన ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే గారు 50 మంది శానిటేషన్ సిబ్బంది అంతా మేస్త్రీగా ఉన్నారు అని చెప్పిన దానికి నేను అడుగుతా ఉన్నా, ఎంతమందిని ఈ వారం రోజుల్లో తిరిగి వాళ్ళ స్థానానికి పంపించినారు? ఎమ్మెల్యే గారి పైన గౌరవం పెట్టి ఎంతమందిని పంపించినారని అడుగుతానా?
ఆయన మాట మీరు విన్నారా? ఆయన మాట మీరు విన్నారా?
పంపించలేదా ఇంతవరకు? అంటే ఎమ్మెల్యే గారి మాట కూడా వారం చెప్పినా కూడా మీకు గౌరవం లేదు.
మా మాట అంటే వినరులే, ఆయప్ప మాట కూడా వినరు.
మా మాట అంటే వినరులే, ఆ యొక్క మాట కూడా ఎమ్మెల్యే గారి మాట కూడా వినకపోతే ఎట్లబ్బా?
ఇప్పుడు అట్లా వర్కర్లు ఎంతమంది ఉన్నారు? వాళ్ళందరినీ వాళ్ళను మనం పని చేయించుకునేటప్పుడు ఏ ఉద్దేశంతో దేనికైతే తీసుకున్నామో ఆ స్థానాలలో పని చేయించే పరిస్థితి కల్పించమని నేను చెప్పిన, అంతే కదా. అట్లా వాళ్ళు ఎవరన్నా ఉన్న ఫలానా ఉద్యోగంలో చేరి ఆ పని చేస్తానని ఒప్పుకునే వాళ్ళు ఎవరన్నా మన మేస్త్రీలుగా కానీ పైన ఆఫీసులో కానీ పనిచేసే వాళ్ళు ఉన్నారా? ఉంటే వాళ్ళని యథాస్థానానికి వాళ్ళు ఏదైతే ఉద్యోగంలో తీసుకున్నామో ఆ స్థానానికి పంపించమని చెప్పినా పంపించినారా? ఇంకా అట్నే ఉన్నారా? కొనసాగుతున్నారా? ఎంతమంది అటువంటి వాళ్ళు ఉన్నారు?
కొంతమంది ఉన్నారు సార్, కమిషనర్ గారు కొంతమంది ఉన్నారు
ఎవరు ఎందుకున్నారు అట్లా?
సార్.
ఎందుకున్నారు ఆయన? ఏదో కమిషనర్, ఉప కమిషనర్ గారు, మీరు ఎంతమంది అట్లాంటి వాళ్ళ సంఖ్య ఉంది?
సార్ మొత్తం లిస్ట్ తీసినాం సార్, 11 మంది ఉన్నారు.
13 మందిని వాళ్ళు ఉద్యోగంలో చేరేటప్పుడు దేనికోసం తీసుకునే వాళ్ళను?
అదే సార్ ఆఫీస్లో ఉన్నారు సార్. దాంట్లో ముగ్గురు,
ఉన్నాయా? నేను అడిగిన దాన్ని దేనికోసం తీసుకున్నాం? ఆఫీసులో ఉండేవాళ్ళు కానీ దేనికైనా.
అదే సార్, ముగ్గురిని డ్రైవర్లుగా తీసుకున్నాం సార్. ముగ్గురు డ్రైవర్లు, తర్వాత నలుగురు హ్యాండిక్యాప్డ్ ఉన్నారు సార్. మిగతా వాళ్ళు ఆఫీస్లో అక్కడ స్కూల్లో పనిచేస్తున్నారు సార్. వాళ్ళు బిహెచ్ వర్కర్గా తీసుకున్నాము.
ఇప్పుడు ఉద్యోగంలో మనం చేర్చుకునేటప్పుడు ఏ పని చేసేదానికి వాళ్ళని తీసుకున్నామో ఆ స్థానానికి పంపించండి ప్రతి ఒక్కరిని కూడా.
వాళ్ళందరూ పంపిస్తాం సార్. అలాగే సార్.
ఎవరు ఆఫీసులో పనిచేసేది ఇవన్నీ ఏం అవసరం లేదు. గతంలో ప్రస్తుతం ఉన్నారు స్టాఫ్తోనే అన్నీ జరుగుతాయి. ఈ 2-3 రోజుల లోపల వాళ్ళ రేపు మొన్నటి లోపల అందరినీ వాళ్ళ స్థానాలకు పంపించండి.
నలుగురు హ్యాండిక్యాప్డ్ ఉన్నారు సార్. వాళ్ళు పనిచేయలేరు, అందుకే ఆఫీస్లో
హ్యాండిక్యాప్ కాదు ఉద్దేశంగా దేని మీద తీసుకున్నాం మనం వాళ్ళ హ్యాండిక్యాప్డ్ తిరగలేని పరిస్థితుల్లో ఉండే వాళ్ళ పరిస్థితి ఆలోచిద్దాము.
రిజర్వేషన్ సార్.
మిగతా వాళ్ళందరినీ పంపించండి, ఎవరిని ఒకరిని ఉంచుకోవద్దు.
అలాగే సార్.
సార్, నేను చెప్పేది ఎట్లుందంటే పర్మనెంట్ ఎంప్లాయీలు వికలాంగుల గురించి మీరు చెప్తున్నారు. పర్మనెంట్ employees sir, permanent employees అది కాదు సార్.
మేము మొత్తం అందరు కలిసి చెప్తున్నాం, అందరు కలిసి 11 మంది ఉన్నారు.
వినండి, మళ్ళా మీరు చెప్పండి.
కమిషనర్ గారికి ఇద్దరు డ్రైవర్లు, అసిస్టెంట్ కమిషనర్ గారికి ఒక డ్రైవరు, ఇంకొకరికి ఈడ మున్సిపాలిటీని అంతా మెయింటైన్ చేసేదానికి ఇద్దరు. ఎక్కడ వీళ్ళు పై పైన ఉండి వీళ్ళంతా పనిచేస్తున్నారు. వాళ్ళని అసలు మీ దగ్గర పెట్టుకొని మీరే వాళ్ళని పంపించకపోతే ఎట్లా సార్? ఆ వెహికల్ మనదే, బాడిగ పెట్టుకున్నాం మనము. అతను పెట్టుకుంటాడు, ఓనర్ పెట్టుకుంటాడు, మనకెందుకు సార్? అతను మనం ఇద్దరు డ్రైవర్లను పెట్టుకుంటాం. ఎట్లా ఇది ఎంతవరకు భావ్యము? మళ్ళీ మీరు ఏదో అవుట్సోర్సింగ్ లో ఉండే వాళ్ళ గురించి మేము చెప్తే పర్మనెంట్ ఎంప్లాయీలు పాపం వాళ్ళు వికలాంగులు, వాళ్ళ గురించి మేమేం ప్రస్తావించడం లే. ఏదో వాళ్ళ ఇబ్బందులు వాళ్ళు ఏదో మీరు ఏదో ఒకసారి పని చేయించుకుంటున్నారు, చేయించుకోండి.
ఇప్పుడు
ఎంతవరకు ఇది పాపం? ఇప్పుడు ఎమ్మెల్యే ఎట్లా?
మీరు రెంట్కి పెట్టుకునే వెహికల్కు డ్రైవర్ ఎవరు ప్రొవైడ్ చేయాలా?
కాంట్రాక్టర్
మరి అతనే పెట్టుకుంటాడు. మీరు ఈ మున్సిపాలిటీ ఎంప్లాయీస్ని ఎట్లా పెట్టుకుంటారు? తప్పది. మీరు ఒక ఉద్యోగిగా ఉండి బాధ్యతాయుతమైన ఉప కమిషనర్గా ఉండి మన ఎంప్లాయీని మీరు వాడుకోవడం, ఆ డ్రైవర్కు సంబంధించి అతను జీపో కారు పెట్టిన ఓనర్కు మీరు పరోక్షంగా సహకరిస్తున్నారు. కరెక్ట్ కాదు, అది తప్పు. ఏ బండి వెహికల్కు బాడీకి పెట్టుకున్నారో బండి వెహికల్ గల అతను ప్రొవైడ్ చేస్తాడు.
కాంట్రాక్టర్కి కాంట్రాక్టర్ చెప్తాం సార్.
అంతేగాని మున్సిపాలిటీ ఏం మనం ఏమి పనిచేసేవాడు మీకు ఎట్లుంటుంది అంటే మీరు పోయి 2 సార్లు వచ్చి 4 సార్లు కనబడి సలాములు కొట్టి చేస్తే వాడు ఏదో వాడిని మంచిగా చూసుకుని నాకు డ్రైవర్గా ఉండరు, అటెండర్గా ఉండమనే సాంప్రదాయం గతంలో నుంచి జరుగుతుంది. ఇది సాంప్రదాయం కరెక్ట్ కాదు. ఏ ఉద్యోగంలో బాధ్యతలు చేరినాడో ఆ ఉద్యోగాన్ని చేయించండి.
మీ వివాహాది శుభకార్యములకు, పుట్టిన రోజులకు, మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో Happy Banquet AC function hall మీకు స్వాగతం పలుకుతుంది. మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్, అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా Happy Banquet AC function hall నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి. బుకింగ్ కొరకు సంప్రదించండి. మా సెల్ నంబర్ 9100600238, 7799000211.